రోజుకొక కొత్త మోసాలు వెలుగు చూస్తున్నాయి. గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలో కొత్త తరహాలో పట్టపగలే చోరీ సంఘటన వెలుగులోకి వచ్చింది. రూరల్ మండలం ఏటుకూరు గ్రామంలో నలకవారిపల్లి బజార్లో మధ్యాహ్న సమయంలో ఎక్కడి నుంచి వచ్చి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు, వారిలో ఒక వ్యక్తి బైక్ పడిపోతున్నట్టు నటించి బండి పైకి లేపమని ఇతరులను సహాయం అడగ్గా, అటువైపు వెళుతున్న కృష్ణ అనే వ్యక్తి బైక్ పైకి లేపుతున్న సమయంలో ఈలోపే అవతల నుంచి రెండో వ్యక్తి వచ్చి బైక్ లేపుతున్న సమయంలో జోబులో నుంచి సెల్ ఫోన్ కాజేసి వెళ్ళినట్లు బాధితుడు కృష్ణ వాపోతున్నాడు. వారు వెళ్ళిన అనంతరం జోబులోకి చేయి పెట్టి సెల్ ఫోన్ చూడగా కనిపించకపోవడంతో ఆయన వెంటనే వెళ్ళి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితుడు వాపోయారు. సహాయం చేద్దామని పోతే నాకే పంగనాలు పెట్టినట్లు ఆయన వాపోయాడు.